నమస్కారం అండి, నా పేరు డాక్టర్ వివేక్. నేను జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ని. కరీంనగర్లో పలు హాస్పిటల్స్లో కన్సల్టెంట్ లాగా వర్క్ చేస్తున్నాను. అయితే ఈ వీడియో ద్వారా నేను ఒక చిన్న అవగాహన వీడియో లాగా చేసి జనరల్ సర్జన్ ఎలాంటి సమస్యలకి చూస్తారు మరియు ఎలాంటి ఆపరేషన్స్ చేస్తారనే దానిపైన ఒక చిన్న అవగాహన వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఒక జనరల్ సర్జన్ మూడు పద్ధతుల ద్వారా ఆపరేషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఒకటి ఓపెన్ పద్ధతి. మనం పూర్వం చూసుకున్నట్లయితే నార్మల్గా కట్ చేసి చేసే ఆపరేషన్స్, అదే ఓపెన్ సర్జరీ ఒకటి. మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ అంటే చిన్న చిన్న రంధ్రాలతో కడుపు ప్రాంతంలో చేసే సర్జరీ లాప్రోస్కోపిక్ సర్జరీస్. మరియు లేజర్, కొన్ని సమస్యలకి లేజర్ ద్వారా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో అలాంటి ఇట్లా మూడు పద్ధతుల ద్వారా మనం ఆపరేషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఇంకా డీటెయిల్స్ లోకి వెళ్తే, ఒక జనరల్ సర్జన్ మన బాడీలో ఏర్పడే గడ్డలు, ఉదాహరణకు చూసుకున్నట్లయితే చర్మం కింద ఏర్పడే కొవ్వు గడ్డలు, వాటిని లైపోమాస్ అని అంటారు. అలాంటి వాటికి, ఆ చర్మంలో ఏర్పడే వేరే గడ్డలు, ఫర్ ఎగ్జాంపుల్ సెబేషియస్ సిస్ట్లు అంటారు, న్యూరోఫైబ్రోమాస్ అంటే నరం పైన ఏర్పడే గడ్డలు, ఇలాంటి వాటికి ఆపరేషన్స్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు మెడలో, గజ్జలలో, చంకలో లింఫ్ నోడ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. వాటిని లింఫెడెనోపతి అంటారు. అలాంటి బాడీలో ఎలాంటి గడ్డలు ఏర్పడినా కూడా వాటిని తీసి క్యాన్సర్ పరీక్షకు అనేది పంపడం జరుగుతుంది. తద్వారా ఆ గడ్డ నార్మల్ గడ్డన, క్యాన్సర్ గడ్డన అనేది నిర్ధారించడం వల్ల సమస్య ప్రారంభ దశలో ఉన్నప్పుడే వాటిని చూసుకున్నట్లయితే వాటికి క్యాన్సర్ అనేది పూర్తిగా మనము ట్రీట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా చూసుకున్నట్లయితే ఈ చర్మ భాగంలో మనకి ఒకటి పెరోటిడ్ గ్రంథి అని ఒకటి ఉంటుంది. దాంట్లో మనకి గడ్డలు అనేది ఏర్పడే అవకాశం ఉంది. వాటికి సంబంధించిన ఆపరేషన్లు. మెడలో మనకి థైరాయిడ్ గ్రంథి అనేది చాలా మందికి మనం వాపు అనేది చూస్తూ ఉంటాం, గడ్డలు అనేది ఏర్పడడం అనేది మనం రెగ్యులర్ గా చూస్తుంటాం. వాటికి సంబంధించిన సమస్యలకు మరియు గడ్డలు ఏర్పడినప్పుడు గ్రంథిని తీసివేయడం లాంటి ఆపరేషన్ కూడా మనం చేస్తుంటాం. ఇంకా చూసుకున్నట్లయితే ఆడవాళ్ళల్లో మనం కామన్ గా చూసే ప్రాబ్లమ్స్ లో రొమ్ముకు సంబంధించిన గడ్డలు అనేవి మనం సీరియస్ గా పరిగణించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే రొమ్ముకు సంబంధించిన క్యాన్సర్లు అనేవి మన భారతదేశంలో చాలా కామన్ గా మనం చూస్తూ ఉంటాం. సో అలాంటి గడ్డలు ఏర్పడినప్పుడు ఒక జనరల్ సర్జన్ ని సంప్రదిస్తే ఫస్ట్ దానికి సూది పరీక్ష లాంటివి చేసి దానికి అది ఎలాంటి గడ్డ అనేది నిర్ధారించి, ఆ తర్వాత ఆ గడ్డను అనేది తొలగించి దాన్ని బయాప్సీకి పంపించి అది క్యాన్సరా కాదా అనేది చూసి అది ప్రారంభ దశలోనే మనము ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే రొమ్ము క్యాన్సర్ నుంచి మనం పూర్తిగా నయం అయ్యే అవకాశం ఉంది. ఇంకా చూసుకున్నట్లయితే కడుపు ప్రాంతంలో మనం చూసుకున్నట్లయితే లివర్కి ఏర్పడే చీముగడ్డలు, లివర్ పక్కన ఉండే చేదు సంచి అనేది ఉంటుంది. ఎలా అయితే కిడ్నీలో స్టోన్స్ తయారవుతాయో అందులో చేదు సంచిలో కూడా ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మనకి చేదు సంచిలో రాళ్ళు అనేవి మనం ఎక్కువగా చూస్తున్నాం. అలాంటి వాటికి ఓపెన్ పద్ధతి మరియు లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా ఆపరేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే పేగుకు సంబంధించిన ఆపరేషన్స్ లో పేగుకు రంధ్రం పడడము, పేగు మలక పడడము, మరియు పేగు కొన్నిసార్లు మలకబడి కుళ్ళిపోయినప్పుడు మనం ఎమర్జెన్సీలో ఆపరేషన్ చేసి దాన్ని సరిచేయడం జరుగుతుంది. ఇంకా మనం కామన్ గా చూసుకున్నట్లయితే చిన్నపిల్లల్లో ఒక అడాల్సెంట్ ఏజ్, యంగ్ ఏజ్ చిన్నపిల్లల్లో మనకు కుడి ప్రాంతము, కుడి కింది ప్రాంతంలో మనకి నొప్పి అనేది చాలా మంది చెప్తుంటారు. ఆ స్కానింగ్ అలాంటివి చేసినప్పుడు దాంట్లో అపెండిసైటిస్ అనే సమస్య మనము చూస్తున్నాం. అంటే 24 గంటల నొప్పి అని అంటారు. దానికి సంబంధించి ఓపెన్ అండ్ లాప్రోస్కోపిక్ ద్వారా మనం ఆపరేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే GENERAL SURGEON చేసే కామన్ ఆపరేషన్స్ లో హెర్నియా అనేది మేము డైలీ బేసిస్ లో రెగ్యులర్ గా చేసే ఆపరేషన్ అవి. హెర్నియాస్ అంటే మనకు కడుపు ప్రాంతంలో ఎక్కడైనా కండరాలు వీక్ అయ్యి పేగు బయటికి రావడాన్ని హెర్నియా అంటారు. చూసుకున్నట్లయితే అది బొడ్డు ప్రాంతం కానీ, గజ్జల ప్రాంతం కానీ, అంబలికల్ హెర్నియాస్, ఇంగ్వైనల్ హెర్నియాస్ లాంటి వాటికి మనము ఓపెన్ మరియు లాప్రోస్కోపిక్ పద్ధతిలో ఆపరేషన్స్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే కొంతమందికి చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ మనకి అంగం ప్రాంతంలో చర్మం అనేది వెనుకకు రాదు, అది రంధ్రం అనేది చిన్నగా అయిపోయి ఇన్ఫెక్షన్స్ అవుతా ఉంటాయి. సో దాన్నే ఫైమోసిస్ అంటారు. దానికి సంబంధించి ఓపెన్ పద్ధతి మరియు స్టేప్లర్ సర్కంసిషన్ ద్వారా ఆ చర్మాన్ని, ఎక్స్ట్రా చర్మాన్ని తీసివేసి ఆ సమస్యలకి మనం ఈజీగా దాని నుంచి బయటపడవచ్చు. దాన్ని సుంతి అని కూడా మనం చెప్తుంటాం. ఇంకా చూసుకున్నట్లయితే బీజానికి సంబంధించి ఎనీ బీజం చుట్టూ నీరు చేరడం, దాన్ని హైడ్రోసిల్స్ అంటారు. దానికి సంబంధించి ఎప్పుడన్నా బీజంకి దెబ్బ తగలడం కానీ, ఇన్ఫెక్షన్ వస్తే చీము పట్టినట్లయితే బీజాన్ని తొలగించడం లాంటి ఆపరేషన్స్ లాంటివి అనేవి డైలీ బేసిస్లో రెగ్యులర్గా మనం ఒక GENERAL SURGEON చేస్తుంటారు. ఇంకా చూసుకున్నట్లయితే కాళ్ళల్లో నరాలు వాపు రావడము, తద్వారా కాళ్ళకు ఇన్ఫెక్షన్స్, నొప్పి అనేవి రావడం అనేది మనము ఎక్కువ చూస్తుంటాం. అది వారికోజ్ వెయిన్స్ అంటారు. దానికి సంబంధించి ఓపెన్ మరియు లేజర్ పద్ధతుల ద్వారా మనకు సర్జరీ అనేది చేసుకోవచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే షుగర్ ఉన్న వాళ్ళల్లో కాళ్ళల్లో ఇన్ఫెక్షన్ అనేది కామన్ గా చూస్తుంటాము. అలాంటి షుగర్ వల్ల ఏర్పడిన ఇన్ఫెక్షన్స్, చీము రావడము, సెప్టిక్ అవడం అయినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. మరియు ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యి సెప్టిక్ అయితే కాలు తొలగించడం లాంటి ఆపరేషన్స్ కూడా జనరల్ సర్జన్స్ చేస్తారు. ఇంకా ఈ రోజులలో చూసుకున్నట్లయితే ఇప్పుడున్న జీవన శైలి మరియు ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మనకి ఈ మలబద్ధకం అనేది ఎక్కువ ఉండడం వల్ల మోషన్ వెళ్ళే దగ్గర చాలా సమస్యలు ప్రజలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఉదాహరణకి చూసుకున్నట్లయితే అర్షములలు అంటే పైల్స్, మోషన్ వెళ్ళే దగ్గర ఏర్పడే చీముగడ్డలు అంటే పెరియానల్ యాబ్సెస్లు, ఫిస్టులాలు అంటే భగీంద్రము, మరియు చీలికలు అంటే ఫిషర్స్ లాంటి ప్రాబ్లమ్స్ కి మనం లేజర్ మరియు ఓపెన్ పద్ధతుల ద్వారా ఆపరేషన్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే ఆడవాళ్ళలో ఏర్పడే గర్భసంచికి గడ్డలు, అండాశయంలో గడ్డలు లాంటి వాటికి మనం ఓపెన్ మరియు లాప్రోస్కోపిక్ పద్ధతిలో గర్భసంచి అనేది తొలగించడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ ఆడవాళ్ళలో ట్యూబెక్టమీలు మరియు మగవాళ్ళలో వ్యాసెక్టమీలు ఇలాంటి ఆపరేషన్స్ రెగ్యులర్ బేసిస్లో మనం చేస్తుంటాము. సమస్య ఏదైనా మీరు ప్రారంభ దశలో వచ్చినట్లయితే ఆ వ్యాధిని నిర్ధారించి కేవలం కొన్ని మందులతో వాటిని ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి సమస్యలు మీకు ఏమైనా ఉన్నట్లయితే కింద ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసి మీ సమస్యలకు పరిష్కారం పొందగలరు. నమస్తే.